ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. అత్యంత అరుదుగా కనిపించే శివాలయం ఎక్కడుందో మనం తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వాటి విశేషాలు కూడా తెలుసుకోవచ్చు. ఇత్తడితో, రాతితో, వజ్రంతో, బంగారంతో, మట్టితో శివలింగాన్ని చేసినట్టుగానే పాదరసంతో కూడా శివలింగాన్ని తయారు చేయవచ్చు. ఇది చాలా అరుదైన శివలింగం. దేశంలో కొన్ని చోట్ల మాత్రమే కనిపిస్తుంది. పాదరసం శివలింగాన్ని మహాశివరాత్రి నాడు పూజిస్తే విశేష ఫలితాలుంటాయి. ఉట్టి రోజు నాడు పూజించిన సత్ఫలితాలు ఇస్తాయి. రసలింగంగా కూడా పిలుస్తూ ఉంటాము. పాదరస శివలింగ పాదరస శివలింగ ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. అలాంటి అరుదైన దేవాలయం మన దగ్గరలో ఆర్మూర్ అంక్సాపూర్లో పాదరస శివలింగం ఉంది. వాటి ప్రయోజనాలు, విశిష్టత, పూజించడం వల్ల కలిగే లాభాలు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. ఓం నమ శివాయ. పాదరస లింగార్చన వల్ల సర్వ శుభాలు కలుగుతాయి. ఆ లింగానికి అభిషేకం చేసి ఆ తీర్థాన్ని సేవిస్తే సకల వ్యాధులు నయమవుతాయని ప్రసిద్ధి. ఈ తీర్థాన్ని సేవించడం వల్ల క్యాన్సర్ వంటి రోగాలు కూడా నయమవుతాయి, మానసిక రోగాలు దూరమవుతాయని ప్రతీత. పాదరస శివలింగాన్ని పూజించిన వారికి అన్ని కోరికలు నెరవేరుతాయని బ్రహ్మ పురాణంలో కూడా ఉంది. అలాంటి మహిమాన్వితమైన శివాలయం మనకు దగ్గరలో అంక్సాపూర్లో ఉంది. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనే నాలుగు పురుషార్థాలు కూడా సిద్ధిస్తాయి. పాదరస శివలింగాన్ని నిత్యం పూజిస్తే అన్ని రకాల దోషాలను సంపూర్ణంగా తొలగించవచ్చని మన శాస్త్రాలు తెలుపుతున్నాయి. ఓం నమ శివాయ. ఇలాంటి పాదరస శివలింగ దేవాలయం మన దగ్గరలో అంటే ఆర్మూర్ దగ్గరలో అంక్సాపూర్లో ఉంది, నిజామాబాద్ డిస్టిక్. మీరు కూడా ఇలాంటి పాదరస లింగాల దేవాలయాన్ని దర్శించుకొని ఆ శివయ్య అనుగ్రహాన్ని మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
అటొకటి ఇటొకటి పెట్టి.
కాదు, ఒకటి చేసినాక.
వాటరేనా? ఇలానే. ఇరవై రెండు. ఇరవై రెండు.